కానీ, ఆరోగ్య విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఎందులో అయినా లోటు ఉంటే కనుక ఆ లోటుని దేవుడు ఏం చేస్తాడు? అద్భుతంగా సరిచేస్తాడు. నువ్వు ఎంత కష్టపడి చదివినా కానీ జాబు రావట్లేదు, ఎంత కష్టపడి చదివినా కానీ మార్కులు రావట్లేదా, దేవునికి అప్పగించుకోండి, బాగా కష్టపడండి, ప్రభుకి అప్పగించి వెళ్ళండి, నువ్వు చదివినే వస్తాయి. ఆ రోజు నాకు అనుభవాలు చాలా ఉన్నాయి. ఏం చదవకపోయినా వచ్చిన చదివినే వచ్చినాయి, రాసేసి వచ్చిన అనుభవాలు చాలా ఉన్నాయి. కాబట్టి దేవుడు ఎలాగా నిన్ను దర్శిస్తాడో ఎవరికి కూడా తెలియదు. బట్ మన కష్టం మనం చేయాలి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత దేవుడు అంట ఆ ఏలియాని కష్టంలో పోషించాడు. కాబట్టి మనకు పరిష్కారం ఎందుకు రావట్లేదంటే దేవుడు ఒకటి చేస్తే ఒకటి చేస్తున్నాం కాబట్టి దేవుని దగ్గర సహాయము రావట్లేదు. ఏలియాకి చెప్పాడు పలానా ప్లేస్కి వెళ్ళమని, పలానా ప్లేస్కి వెళ్ళాడు, అక్కడే దేవుడు పోషించాడు. దేవుడు చెప్పిన వేరేది కాకుండా వేరే చోటకి వెళ్తే ఉపయోగం ఉందా? యోనాని దేవుడు ఏం చెప్పాడు యోనాకి? నినవే పట్టణానికి వెళ్ళమంటే ఈయన ఏం చేశాడు? తర్షీష్కి వెళ్ళాడండి. మరి దేవుడు చెప్పిన చోటకి వెళ్ళకుండా పో వెళ్ళకపోవటం వల్ల ఆయనకి ఏం కలిగింది? ఓడలు వెళుతుంటే సముద్రంలో గొప్ప తుఫాను, గాలివాన వచ్చాయి. దేవుడు చెప్పించేస్తేనే మనకు సమాధానం, సంతోషం అన్నీ ఇస్తాడు. దేవుని చెప్పించేయకుండా ఇష్టానుసారంగా పోతే నష్టాలు తప్పు, కష్ట. మరి అలా అయితే దేవుడు చెప్పినప్పుడు చెప్పిన మార్గం వెళితే కష్టాలు రావంటారా? వస్తే రావా? నేను చెప్తానండి, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళినా కష్టాలు వస్తాయి, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళినా కష్టాలు వస్తాయి. దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళినప్పుడు కష్టాలు వస్తే దేవుడు ఉండి దాన్ని తీసేస్తాడు. దేవుడు చెప్పిన మార్గంలో కష్టాలు వస్తే మనం తప్పనిసరిగా కష్టాలు అనుభవించాలి. తేడా అర్థమైంది మీరు రెండింటికి. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? పడవలో వెళ్దాం అన్నాడు. వీళ్ళందరూ పడవలో వెళతా ఉంటే ఆ గలిలయ సముద్రం మధ్యకి రాగానే ఏమైపోయింది? పెద్ద గాలివాన, తుఫాన్ వచ్చింది. తుఫాను రాగానే అయ్యో ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని అడిగితే ప్రభు లేచి విశ్వాసం లేని తరం వాళ్ళు ఎంతకాలం మీరు ఇలా ఉంటారు అంటే దాని అర్థం నేను నువ్వు లోపల ఉన్నా కూడా మీరు ఎందుకు ఇలా ఉన్నారు, భయపడకండి అని చెప్పి లేచి గాలిని తుఫాన్ని దేవుని చిత్తానుసారంగా నువ్వు వెళ్ళేటప్పుడు నీకు కష్టం వస్తే ఆయనే చూసుకుంటాడు, కష్టం రాదని ఎవరు చెప్పరు. అర్థమవుతుంది అందరికీ? ఇప్పుడు చెప్పండి, ఏలియాని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించగలడా లేదా? పోషిస్తాడు. ఏలియా రోషం కలిగిన వాడు దేవుని విషయంలో, మనం కూడా దేవుని విషయంలో రోషం కలిగి ఉండాలి. తర్వాత మీకు తర్వాత బయలు ప్రవక్తలు చంపడం అంతా చెప్పాను కదా, మీరు అంతా గుర్తుపెట్టుకోండి అది. తర్వాత అంటే ఒకసారి ఆయన మరలా దేవుడు ఎలా పోషించాడో ఒకసారి చూద్దాం. ప్రత్యక్షమై ఇలా నీవు సీదోను పట్టణ సంబంధం సారెపతును ఊరికి పోయి అచ్చట ఎక్కడ పోమన్నాడు దేవుడు? సీదోను పట్టణమైన సారెపతు ఊరునకు పోయి అక్కడ గవిని యొద్దకు వెళ్ళమన్నాడు. అందుకు అతడు లేచి సారెపతును పోయి పట్టణ గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు కట్లేరు చుండ చూచను. ఆమెను పిలిచి, అమ్మ ఒక్క నిమిషం, తొమ్మిదో వచనం చూడండి, నిన్ను పోషించుటకు అచ్చడున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చింది. ఇది ఎంత దారుణమైన మాట చూడండి.
అర్థమవుతుందా? ఒకరిని పోషించాలంటే డబ్బు ఉన్న వాళ్ళు చెప్పాలి దేవుడు. అమ్మ వినండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరన్నా పోషించాలంటే డబ్బు ఉన్న వాళ్ళకి చెప్పాలి దేవుడు. కానీ డబ్బు లేని విధవరాలకు చెప్పాడంటే దేవుడు, అమ్ నేను దేవునికి ఏమన్నా పెట్టాలనుకోండి, మీరు ఇవ్వాలనుకోండి, నా దగ్గర ఎక్కడున్నాయి, నాకు ఏ కష్టంగా ఉంది అని ఎప్పుడు మాట మాట్లాడకండి. ఎందుకని కూడా చెప్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు దేవుడు విధవరాల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? విధవరాలిని దేవుడు ఆశీర్వదించాలి. ఇప్పుడు ఏలియాకి దేవుడే కాకుల దగ్గర కడుపు నించవచ్చు కదా, ఈ విధవరాలికి దేవుడే ఇవ్వచ్చు కదా, ఎందుకు వీళ్ళిద్దరిని కనెక్ట్ చేశాడు దేవుడు? ఆకలితో ఉన్న ప్రవక్తనేమో విధవరాల దగ్గరికి పంపించాడు. ఈ విధవరాలకి వచ్చి నువ్వు చెప్పు ఒక మాట, ఇదిగో నువ్వు ఇప్పుడు ఏలియా ఏం చెబుతున్నాడు చూడండి ఒకసారి. తర్వాత విధవరాలకి నేను అతడున్న ఒక విధవరాలకి నేను సెలవిచ్చి తిని పది వచ్చిన అందుకు అతడు లేచి సారెపతు పోయి పట్టణం గమని దగ్గర రాగా ఒక విధవరాలు అతడు కట్లు ఏరుచుండగా చూచి ఆమెను పిలిచి త్రాగుడికే పాత్రలు కొంచెం నీళ్లు నాకు తీసుకున్నామని వేడుకున్నాడు. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్క నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పాడు. ఏం చెప్పాడు? రొట్టె ముక్కను కూడా. అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పడ్డాడు పిండి బుడ్లో కొంచెం నూనె నా యొద్ద ఉన్నవి కానీ అప్పం ఒకటైనను మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నా నీకును నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకున్న కొన్ని పుల్లలు ఏరుకుండగా వచ్చి నేను. అప్పుడు ఏలి ఆమెతో నీట్లను భయపడొద్దు. వినండి జాగ్రత్తగా, భయపడొద్దు. నేను ఇవన్నీ చెప్పిన వాక్యాలే కాబట్టి లైట్గా చెప్పి వదిలేస్తున్నాను. వినండి, ఇప్పుడు ఏలియాను పోషించడానికి దేవుడు ఎవరికి సెలవిచ్చాడంట? సారెపతులో ఉన్న విధవరాలు. విధవరాలు. ఇప్పుడు ఏలియాని కడుపు నింపడానికి దేవుడు ఏం చెప్పాడు? విధవరాలు దగ్గరికి వెళ్ళమని ఇక్కడ ఇటు కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ కట్లు ఏరుకుంటూ వచ్చింది. అప్పుడు ఏలియా ఆమెకు ఎదురుపడి, అమ్మ తాగడానికి కొంచెం నీళ్ళు ఇమ్మంటే నీళ్ళు తెచ్చేసి, నీళ్ళు ఏముంది తెచ్చేయచ్చు. అప్పుడు ఏలియా అంటాడు, అమ్మ నువ్వు ఇచ్చేది వాటర్ కాదు, ఒక చిన్న అప్పం కూడా నాకు చేసివు. ఈ ఈ విధవరాలు అనుకున్నది ఏంటయ్యా, నీళ్ళంటే అడిగే ఇచ్చాను కాబట్టి అప్పమేమంటావు, ఆ అప్పం నా దగ్గర ఎక్కడుంది, నా దగ్గర కొంచెమే పిండి ఉంది, నేను నా బిడ్డ చావకముందే తిని కొంచెం బ్రతుకుదాం లేదని చచ్చిపోదాం అనుకుంటున్నాను, నువ్వు వచ్చి మా దాంట్లో అసలే మేము అడుక్కునేవాళ్ళు అయితే మా దగ్గర నువ్వు ఏంది ప్రభు వచ్చి నేను అడుగుతున్నావు అని చెప్పేసి ఆవిడ కొంచెం నిరుత్సాహపడింది. అర్థమవుతుందా? లేనప్పుడు ఏదైనా అడిగితే నిరుత్సాహం వస్తుంది, ఎక్కడ ఉండే అని. అందుకే ఏలియా అంటాడు భయపడొద్దు. గుర్తుపెట్టుకోండి, ఏం చేయాలన్నాడు దేవుడు? భయపడొద్దు. దేనికోసం? నీ దగ్గర లేదని భయపడొద్దు. నన్ను అడిగితే నన్ను అడిగితే పేదవాడు మొదలుకొని కోటీశ్వరుడికి ఎప్పుడూ సమృద్ధి అనేది ఉండదు. వాడికి సంబంధించిన అప్పులు వాడుకుంటాయి, మధ్యవర్తికి సంబంధించిన మధ్యతరగతులకు సంబంధించిన వాళ్ళకుంటాయి, అసలు పేదవాడికి సంబంధించిన అప్పులు పేద, ప్రతి ఓడికి కష్టాలు ఉంటాయి. అందుకని ఏలియా అంటాడు భయపడవద్దు. ఆయమ్మ పోయి చెప్పినట్టు చేయము, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి తర్వాత నీకును నీ బిడ్డకు అప్పములు అసలు ఇదేం దారుణం, దేవుడు ఎందుకు ఇట్లా చేస్తూ ఉంటాడు, దేవుడు అసలు జ్ఞానం లేదా, దేవునికి అసలు ఏమంటారు, దేవునికి అసలు అసలు ఆలోచన లేదా, మనస్సు లేదా అనుకోవచ్చు మీరు. అందుకంటాడు, నీవు పోయి నీ ఏదైతే చెప్పానో దాని ప్రకారం నువ్వు మొదట ఒక అప్పం చేసి నాకు ఇవ్వు, తర్వాత నీకు నీ కుమారుడికి రెండే అప్పాలు అవుతాయి కదా, సైజు తగ్గించుకో, చిన్న అప్పు నాకు చేసి, పెద్దది అవసరంలా, చిన్నది నాకు చేసి ఆ రెండు నువ్వు తినేసి. అప్పుడు ఆవిడ ఏం చేసింది, తర్వాత నీకు నీ బిడ్డకు అప్పం చేసు. పద్నాలుగు, భూమి మీద యెహోవా వర్షం కాదు, తర్వాత చేసుకోమని, భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టులో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్లో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడిని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని. దేవుడు సెలవిచ్చాడంటే ఇప్పుడు ఎవరంటే సెలవిచ్చింది? దేవుడు. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమె ఆమె ఇంటి వారు అనేక దినములు భోజనం చేయొచ్చు. ఇప్పుడు ఏం చేసింది, అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున. ఇది ఇక్కడ విషయం మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరన్నా పాస్టర్లు ఈ వాక్యం చదువుతుంది వీళ్ళు ఇట్లా చెబుతారులే ఆ డబ్బుల కోసం అనుకుంటే తప్పు, అది రాంగ్. దేవుడు ఏం చెప్పాడంటే, నీవు పోషించబడ్డానికి నిన్ను ఇవ్వమన్నాడు, పని జరగడానికి వాళ్ళని పంపించాడు. దేవుడు ఐశ్వర్యం, దేవుడు డబ్బులు అవసరం లేదు. చాలామంది దేవుడికి ఏం డబ్బులు అవసరం, దేవుడు డబ్బులు అవసరం లేదండి. కానీ భూమి మీద దేవుని పని జరగాలి కదా. కాబట్టి ఒక్కొక్కరు చెయ్యి వేసి పని చేయండి, వేసిన చొప్పున నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పాడు దేవుడు. కాబట్టి ఈ విధంగా ఆవిడేం చేసింది, ఏలియా చెప్పిన మాట చొప్పున చేసిందా లేదా? ఇక్కడేమైనా ఫెయిల్ అయిపోయేది, దేవుడు చెప్పిన మాట చొప్పున అసలు మనం చేయనే, మనం అన్ని రొట్టెలు అప్పాలు తినేసి అరే తిన్నావు నువ్వు, కడుపు నుండి తిను, నీకు మిగిలితే అప్పుడు చూద్దాం అనే రకాలు మనం ఇప్పుడు. అవునా? రొట్టెలు బాగా చేసుకొని మొట్టమొదటి అప్పం దేవునికి ఇవ్వకుండా మొత్తం తినేసి మిగిలినయా అమ్మ నా కడుపు నిండా అయిపోయిందంటే ఇంకా తిను మిగిలిన చూద్దామని ఇంకా తిన్నిచ్చి, మిగిలిపోతే ఏమన్నా చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే రొట్టె ముక్కలు అవి తీసుకొచ్చి దేవునికి ఇచ్చే రకాలు ఉన్నారు ఈరోజు చాలా. అలాంటి వాళ్ళు కయీను లాంటి వాళ్ళు. కయీను ఏం చేశాడు, తన పంట పొలంలో కొంత తెచ్చిచ్చాడు. హేబెలు ఏం చేశాడు, శ్రేష్టమైనది మొట్టమొదటి కొవ్విన దూడను తెచ్చి దేవునికి ఇచ్చాడు. ఎందుకండి ఇలాగ ప్రార్థన నాకు అడుగుతారు అని చాలామంది బయట ఈ పాస్టర్లు అందరూ దశంభాగాల కోసమే కదా ఎత్తులని అంటారు. తప్పు, అది రాంగ్. దేవుడు ఇక్కడ సేవకులను పోషించడానికి విధవరాలకి సెలవు ఇచ్చాడండి. డబ్బున్న వాళ్ళకి సెలవు ఇవ్వచ్చు కదా. ఆవిడ ఒక ముద్ద పెట్టడం వల్ల, ఒక ముద్ద పెట్టింది, ఆస్తి మొత్తం రాసిలేదండి. ఒక ముద్ద పెట్టింది, మొదట అప్పమే చేసి నష్టపోయింది కూడా ఏం లేదు. దానివల్ల భూమి మీద వర్షం కురిసినంత కాలం వారు వారి కుటుంబకులు ఏం చేస్తారంట, పోషించ. అంటే నాకు తెలిసి వారి సంతానం ఇప్పటికీ పోషించబడుతున్నాయి. దేనివల్ల? చిన్న ఎప్పుడు అప్పం, చివరి అప్పమా మొదటి అప్పమా? మొదటి అప్పము. మొదటి అప్పం అంటే నేను ఈరోజు మీకు ఒకటే వాక్యం చెప్తున్నా, ఏలియాని పోషించడానికి దేవుడు సెలవిచ్చాడు, విధవరాల్ని ఆశీర్వదించడానికి విధవరాలు సెలవిచ్చాడు. ఆ ఇచ్చినందుకు విధవరాలు నష్టపోయిందా? ఆ రోజు చచ్చిపోతాను. కానీ ఆ ఆవిడ పిండి తీస్తుంటే ఆ పిండి తీస్తున్న కొద్ది పిండి వస్తానే ఉంది. ఆ నూనె తీస్తుంటే నూనె తీస్తున్న కొద్ది నూనె అందులో అక్షయ పాత్ర అంటారు చూసారా, అట్లాగా పుడుతూనే ఉందంట. ఈ విధంగా దేవుని పరిచర్య జరగడానికి దేవుడు ఇద్దరిని వాడుకుంటాడు. ఎవరిని? ఇచ్చిన వారిని, తీసుకున్నవారు. పరిచర్య కోసం అండి. కానీ ఈ రోజుల్లో చాలామంది కార్పొరేట్ సేవకులు ఎక్కువైపోయారు. లక్ష లక్షలు వస్తున్న ఏం చేయాలి తెలియక లగ్జరీ లైఫ్ అనుభవించేస్తున్నారు. Luxury luxury luxury.
అసలు సేవకులు, దీన సేవకులు నాకు ఎక్కడ కనపడలేదు రోజు, నిజం చెప్పాలి. కొంతమంది ఉన్నారులే, వాళ్ళని కాదు. కొంతమంది సేవకులు చూస్తే క్రిస్టియన్ మోడల్స్ అయిపోయారు వాళ్ళు. మోడల్స్ అండి, సినిమా వాళ్ళకి వాళ్ళకి ఏ తేడా లేదు. ఏం పరిచర్య, దీన పరిచర్య అంటే గతంలోనేమో సైకిల్ దొక్కుని పరిచర్య చేశారు. అంటే అప్పుడు ఎక్కువ, అప్పుడున్న ఫైనాన్షియల్ స్టేటస్లు వేరు, ఇప్పుడున్న ఫైనాన్షియల్. ఇప్పుడు సైకిల్ దొక్కమని చేయమని నేను చెప్పలేదు, ఎందుకంటే ఇప్పుడు మన ఫాస్ట్ యుగం అయిపోయాం కాబట్టి ఉన్న వాహనాలు వాడుకోవచ్చు. కానీ పరిచర్య అనేది దీన పరిచర్య చేయాలి, డబ్బు కోసం పరిచర్య చేయకూడదు. చాలామంది సేవకులు కూడా ఈ విషయాల్లో మారాలి. ఇవ్వండి ఇవ్వండి అంటారు, కానీ దేవునికి వాళ్ళు మాత్రము ఇవ్వరు. అది సరిగా వాడబడాలి దేవుని యొక్క పరిచయం. అందుకే నా మందిరంలో ఆహారం ఉన్నట్లు మీరు ఏం చేయాలి? మీ యొక్క దశమ భాగం అంతా తెచ్చి నా మందిరపు నిధిలో పెట్టండి. దేవుని మందిరపు నిధి ఎందుకోసం తెలుసా? దేవుని పరిచర్య జరుగు నిమిత్తం. ఏదైనా అవసరమైందనుకో మనకి దాన్ని కొనాలి. ఎవరిని అడగాలి? మనం అంతా ఏదైతే కానుకేస్తున్నాం ఆ కానుకతో మనం కొనుక్కుని రావాలి దాన్ని. అంటే దేవుని పరిచర్య జరగడం కోసం. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఏలియాని దేవుడు పోషించాడు లేదా? ఏలియాకి ఏది లేదండి. యేసుక్రీస్తు వారు కూడా పరిచర్య చేసేటప్పుడు ఆయన సంచి తగిలించుకుని వెళ్ళిపోతూ ఉండేది. యేసుక్రీస్తుకి ఆస్తులు ఉన్నాయా? ఆస్తులు ఉన్నాయా? ఇల్లు కూడా సరిగ్గా లేదు. ఇల్లు విడిచిపెట్టి ఎప్పుడు బయట తిరుగుతూనే ఉండేవాడు. ఒక సంచె జోలు వేసుకొని తిరుగుతూ ఉండేవాడు. అంటే ఈ విధంగా దేవుడు ఆ బిడ్డల్ని పోషిస్తూ వచ్చాడు. ఏలియాని కూడా దేవుడు పోషించాడు. ఇక అదంతా అయిపోయిన తర్వాత ఇరవై రెండవ వచనం చూడండి ఒకసారి. యెహోవాకు అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై వచనం. యెహోవా నా దేవా నన్ను చేర్చుకొని విధవరాలు కుమారుని చంపినందుకు ఆమె దిక్కులు రాజేస్తూ అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారదోచుకుని యెహోవా నా దేవా నా మొర్ర ఆలకించి చిన్నవాని ప్రాణం మరల రానిమ్మని యెహోవాకు ప్రార్థించగా యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రాయించినప్పుడు అతడు వాడు బ్రతికెను. ఏ కుటుంబంలో అయితే రొట్టె అప్పం ఇచ్చిందో ఆ కుటుంబంలో బిడ్డకి ఏం వచ్చిందంటే తర్వాత ఇక పదిహేడు వచనం చూడండి. ఆ తర్వాత ఆ ఇంటి యజమానుడైన ఆమె కుమారుడు రోగి అయ్యే ప్రాణం నిలువ జలంతా వ్యాధి గలవాడేను. ఎప్పుడైతే దేవునికి ఇచ్చిందో, ఇచ్చిన తర్వాత ఆ కుమారుడికి రోగం వచ్చింది, చనిపోబోతున్నాడు. అప్పుడు ఏలియా ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను పోషించారు వాళ్ళు, కానీ ఆ కుటుంబం కష్టాల్లో ఉంది ప్రభు అంటే వెళ్ళిపోయి ఏలియా ప్రార్థన చేయగా కుమారుడు బతికాడా లేదా? అమ్మ అర్థమవుతుంది మీకు? హాస్పిటల్కి పెడుతున్నాం డబ్బులు మనం చాలా. దేవునికి ఇచ్చి చూడండి, దేవునికి ఇచ్చి చూడండి, హాస్పిటల్ బిల్లు తగ్గిస్తాడు దేవుడు. ప్రార్థన చేయగానే దేవుడు ఏం చేస్తాడంటే ఇక్కడ ఏం చేశాడు దేవుడు? బ్రతికించాడు కుమారుడైనా. సరే, ఆ తర్వాత ఇదంతా మనం చూసాము.
పదిహేడవ వచనంలో పద్దెనిమిదవ అధ్యాయంలో చూస్తే మీకు అందరూ తెలిసి లాస్ట్ వీక్ జ్ఞాపకం చేసుకున్నాం. బయలు ప్రవక్తలతో ఏమంటాడు? ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు? రోషము కలిగి అగ్ని కురిపించినాడు ఏలియా. ఐదు నాలుగు వందల యాభై మంది ప్రవక్తను తీసుకొచ్చి, ఇదిగో నేను చెప్తా వినండి ఒకసారి, మనం చదివితే అంత టైం సరిపోదు, వినండి. బయలు ప్రవక్తలు ఎక్కువైపోయారు. ఎక్కువైపోతే వాళ్ళు బయలు ప్రవక్తను పూజ చేస్తున్నారు, వాళ్ళు యెహోవా దేవుని పూజ చేస్తున్నారు. యెజెబెలు బాగా విజృంభించిపోతూ ఉంది. ఆ సమయంలో మీరు ఎంతకాలం రెండు తలంపుల మధ్య ఉంటారు? మీ దేవుడైతే కనుక మీకు మొక్కుతాం, యెహోవా దేవుడైతే యెహోవాకు మొక్కుతాం. కాబట్టి మనం ఒక నిబంధన చేసుకుందాం, మనం ఒక బలిపీఠం చేసుకొని కొవ్వే ఒక ఎద్దును అక్కడ పెట్టేసి దాన్ని చంపి పెట్టేసి ప్రార్థన చేద్దాం. ఎవరి ప్రార్థన విని దేవుడు ఆకాశం అగ్ని పంపిస్తాడో ఆ అగ్ని వచ్చి కాల్చివేయబడినప్పుడు వారి దేవుడే నిజమైన దేవుడు అని చెప్పగానే బయలు ప్రవక్తలు ఒప్పుకున్నారు, అంగీకరించారు. అంగీకరించి ఓకే చెప్పారు. తర్వాత కర్మేలు పర్వతానికి వెళ్ళిపోయారు. ఎక్కడికంట? కర్మేలు పర్వతానికి వెళ్ళిపోయి కర్మేలు పర్వతం మీద ఏలియా ముందుగా వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, ముందు మీరే ప్రార్థన చేయండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఓ బైలా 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 రా దిగిరా రా దిగిరా రా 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 అని ప్రార్థన చేస్తున్నారు. పాటలు పాడుతున్నారు వాళ్ళ నామం ఎత్తి పాటలు పాడేదో ప్రార్థన చేశారు. ఉదయం నుండి మధ్యాహ్నం చేస్తే వచ్చాడా? రాలేదు. అప్పుడు ఏలియా ఏమంటాడు? నిద్రపోతున్నాడేమో, ప్రయాణంలో ఉన్నాడేమో, మరి ఎక్కువగా పిలవండి. అసలు వాళ్ళు దేవుడైతే కదా బయలు ప్రవక్తలు. ఏలియా అపహాస్యంగా మాట్లాడాడండి. కెమెరా తగలకుండా కూర్చోండి. ఓకే, మరలా ఇంకా మధ్యాహ్నం దా చేసిన రాలా, మీ ధ్యానంలో ఉన్నాడేమో, నిద్రపోదు, మీ మాట వినపడాలంటే ఇంకా పెద్దగా కేకలు వేసేసి వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా వాళ్ళని వాళ్ళు చీల్చుకుంటున్నారండి బాడీని. ఏం చేశారు వాళ్ళు? వారి దేహాన్ని రక్తము కారునంత మట్టుకు చీల్చుకుంటా, ఓ బైలా ఓ బైలా రా రా, ఇదిగో నేను చీల్చుకుంటున్నాను, నా ప్రార్థన అంగీకరించవా అని వాళ్ళు అందరూ ఏం చేశారంటే ఇంకా ఎక్కువ ప్రార్థన చేశారు. అయినా కానీ దిగి వచ్చిన ఎవడు కూడా దేవుడు మనం చీల్చుకుంటేనే కాల్చుకుంటేనే రాడండి, విశ్వాసం ద్వారా దిగి వస్తాడు. అంటే దేవుళ్ళు కానుదానికి వాళ్ళు ప్రాణాలు కూడా ఇచ్చేస్తారు. అయిపోయిందంతా చీకటి పడిపోతుంది, అయినా రాలేదు. ఇప్పుడు అయ్యా మీ వంతు అయిపోయింది, ఇప్పుడు నా వంతు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇదిగో ఆ యొక్క దాని చుట్టూ ఏం చేయాలంట, బలిపీఠం కట్టి బలిపీఠం చుట్టూ ఏం చేయాలి, కందకం తవ్వండి. అంటే ఒక గుంట తీసి నీళ్లు పోయండి, మాంసాన్ని బాగా తడపండి. ఇప్పుడు నేను యెహోవా నామములో ప్రార్థన చేస్తా. యెహోవా నామములో ప్రార్థన చేయగానే చూద్దాం ఇప్పుడు వాక్యంలో
ప్రార్థన ఆలకించుము. యెహోవా నా ప్రార్థన ఆలకించుము.
పద్దెనిమిదవ అధ్యాయం అమ్మ ఒకసారి చూడండి, ముప్పై ఆరు వచనం చూడండి. అస్తమైన నైవేద్యం అర్పిస్తామైన ప్రవక్త ఏలీయా దగ్గరకు వచ్చి ఇలా ప్రార్థన, అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవే దేవుడు విన్నావు, నేను నీ సేవకుడిని ఉన్నాను, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివనియు ఈ దినమున కనపరచుము. యెహోవా నా ప్రార్థన, యెహోవైన నీవే దేవుడివై ఉన్నావని నీవు వారి హృదయంలో నీ తట్టుకు తిరగచేదు అని ఈ జనులు తెలియనట్లుగా నా ప్రా అతి ఇలాగ ప్రార్థన చేయుచున్న యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకముందున నీళ్లను ఏం చేశాడు దేవుడు? కట్టెను. తర్వాత కందకములను, నీటిని, రాళ్ళు కూడా కాలిపోయినాయండి. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. అసలు మొత్తాన్ని ఏం చేశాడు? బుగ్గిని దహించి కందకముందున్న నీళ్ళను ఆరిపోయి. అందరు జనులందరూ దాన్ని చూసి యెహోవాయే దేవుడు, యెహోవాయే. చెప్పండి, ఇప్పుడు జీవము కలిగిన దేవుడు ఎవరంట? పిల్లలు మాట్లాడుతుంది, సైలెంట్ కూర్చొని వాక్యం ఇటు దగ్గర చేసుకున్న వరకు ఇటు తిరగండి. యెహోవాయే దేవుడని వాళ్ళందరూ కేకలు వేశారు. ఒప్పుకున్నారా లేదా వీళ్ళందరూ? కానీ వాళ్ళందరినీ ఏం చేశాడు ఏలియా? నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను వెంటబడి వెంటబడి, ఈ విషయం తెలిసింది ఎవరికి? యెజెబెలు యెజెబెలు తెలిసింది. నా ప్రవక్తలందరినీ అహాబేలు చెప్పాడు భార్యకి, ఇదిగో ఏలియా ఇలా చంపించేశాడు, ఇలా జరిగింది. ఇప్పుడు చెప్పాడు కదా అహాబు చెప్పినప్పుడు, అసలు నిజంగా ఏంది ఏలియా ప్రార్థన చేశాడు, ఆకాశం అగ్ని దిగి వచ్చింది, మన బయలు ప్రవక్తను నువ్వు చెప్పే బయలు ప్రవక్తను తెచ్చావు, నువ్వు ఎంత ప్రార్థన చేసే కానీ అసలు దిగను కూడా చెప్పగానే నీకు కోపం వచ్చేసింది. నిజమా? అవునా? ఏలియా ప్రార్థన చేసి దిగి వచ్చింది అంటే నేను ఎంతకాలం పూజ చేసిన బయలు దేవుడి కాదా అని అనుకుందా? ఏమనుకుంది? అసలు ఏలియా ఎంత పని చేశాడా? అజ్ఞానురాలు అండి. దేవుడు అద్భుతం చేసినా కానీ గ్రహించలేని అజ్ఞానురాలు. రెండు తలంపుల మధ్య ఎందుకున్నారు? ఇప్పుడు మీలో చాలామంది బయట కూడా చూడండి, దేవుడు అద్భుతం చేసినా గ్రహించలేని అజ్ఞానురాలు, దే నిజమైన దేవుడు కాదని చెప్పినా పూజ చేసేటువంటి వాళ్ళు చాలామంది. ఏలియాను చంపేస్తాను ఒక ఒక మాట చెప్పింది కదా, చూడండి ఒకసారి ఈ వాక్యం ఎక్కడుంది? పంతొమ్మిదో అధ్యాయం చూడండి. ఏలియా చేసింది కథకము చేత ప్రవక్తలు చంపిన సంగతి ఆహాబు యెజెబెలు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకి వర్తమానం పంపి, నీవు ఈ రాత్రి వేళకు నీ ప్రాణములో వారి ప్రాణము వలె దేవుడు నీకు గొప్ప నాకు గొప్ప అపాయము కలుగజేయును గాక అని చెప్పగానే, కాబట్టి అతని సమాచారం తెలుసుకొని లేచి తన ప్రాణం కాపాడుకొని పోయి యూదా సంబంధమైన బెయేర్షెబా చేరి అచ్చట ఉండమని తన దాసుని చెప్పి ఒక దిన ప్రయాణం అరణ్యంలోకి పోయి ఒక బది వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై మరణాపేక్ష గలవాడై ఏం చేశాడు? యెహోవా, ఇంత మట్టుకు నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసుకుని ప్రార్థన చేసిన. అతడు బదిరీ వృక్షం కింద పరుండి ఉండగా ఒక దేవదూత వచ్చి అతను ముట్టి, నీవు లేచి భోజనం చేయమని. పిల్లలు టై వాళ్ళ కిటికీలు పడదు, కింద పడితే పిల్లలు లోపల రండి, వంగి కిటికీలు చేస్తున్నారు, కింద పడతారు వాళ్ళు. వినండి, ఒక్క విషయం ఇక్కడ, నీ ప్రాణం తీసేస్తానని చెప్పగానే ఏలియా ఏమైపోయాడంట? ప్రాణభయం వచ్చింది. ఎవరికి భయపడ్డాడు? లోకస్తులకి. నేను ఒకటి చెప్తాను, మీరు లోకస్తులకి ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు. దెయ్యాలు సేవ చేసేవాళ్ళు అండి వాళ్ళు, వాళ్ళకి భయపడాలా? కానీ అంత రోషం కలిగిన ప్రవక్త, దేవుని యొక్క అగ్ని దింపిన వాడు, యెజెబెల్ నీ అంతు చూస్తా అన్నాడా? ఏమైపోయాడు? ఒక్కసారిగా డల్ అయిపోయాడండి. మనం అన్ని విషయాల్లో ప్రార్థన బాగా చేస్తాం, చిన్న కీడు రాగానే నీ హాస్పిటల్లో బాగాలేదు, నీకు ఆరోగ్యం పోయింది, నువ్వు ఎంతకాలం బతకనేసరికి ఏమైపోతారు మీరు? అమ్మా ఏంది ప్రభా, ఏం చేసావు ప్రభా, నా పితరులకంటే నేను గొప్పవాడిని కాదు కదా ప్రభా, ఎంత చేసావు ప్రభా, నాకు ఇలాంటి ఎందుకు చేసావు ప్రభా అని నిట్టూర్పులు ఇస్తాం లేదా? ప్రార్థన బాగా చేస్తాను ఒక్కొక్కసారి, ఏలియా అంటే రోషం కలిగి జీవిస్తావు ఒక్కొక్కసారి. నీకు ఎవడైనా వార్నింగ్ ఇవ్వగల ఏం చేస్తావు నువ్వు? అమ్మో వాడు నన్ను చంపేస్తాడేమో, నీకు ఏదైనా కష్టం రాగానే అమ్మో ఈ కష్టం నన్ను పాడు చేస్తేమో, నీకేదైనా అప్పు రాగానే అమ్మో ఇది నన్ను నాశనం చేస్తే అని మీరు అనుకోలేదు ఎప్పుడు? ఖచ్చితంగా అనుకుంటాం. మనిషి ఏలియా మనం అంటే స్వభావం గలవాడే, అవునా కదా? కానీ ఏలియానంట అలా చేస్తూ ఉంటే బదరీ వృక్షం కింద పారిపోయి దాక్కొని పడుకొని ఆదమరిచి నిద్రపోతున్న దేవదూత వచ్చింది. దేవదూత చేంజ్ చేసి వచ్చింది ఒకసారి. అందులో బదరీ వృక్షం కింద పడిన ఐదో వచనం పంతొమ్మిది ఐదు, పరుని నిద్రించిన ఒక దేవదూత వచ్చాను ముట్టి నీవు లేచి భోజనం చేయమని అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పము నీళ్ల బుడ్డి కనబడును కనుక భోజనం చేసి తిరిగి పరుండు. అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతను ముట్టి నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమైనది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజన ఫలం నలభై రాత్రి పగళ్ళు ప్రయాణం చేసి హోరేబు పర్వతానికి వచ్చాడు. చూడండి, అసలు చచ్చిపోతాను అనుకున్నటువంటి వ్యక్తి, నాకు మరణమైపోతాను అనుకున్న వ్యక్తి ఆ డిప్రెషన్కి వెళ్ళిపోయాడండి. డిప్రెషన్లో ఉంటే దేవుని దూత వచ్చి భయపడబాకు నువ్వు. అమ్మ ఈరోజు ఎవరైనా డిప్రెషన్లో ఉన్నారా? బాధలో ఉన్నారా? నాకు అది కష్టం ఈ కష్టం అనుకుంటున్నారా? అయితే మీకు ఒక మాట, దేవుడు తన దూతను పంపించి, ఆ రోజు దూతలు ఉన్నారు కాబట్టి చెప్పించి, ఇప్పుడు దూతలు అవసరంలా మీకు దేవుని సేవకుల చేత మాట్లాడిస్తాడు దేవుడు. భయపడొద్దు, నీకు కష్టం వచ్చిందని, నీకు డిప్రెషన్ వచ్చిందని, నేను ఎవరో చంపేస్తారని, అప్పుల బాధ నేను ఇది చేస్తానని, ఆరోగ్యం నేను పాడు చేస్తాను, నేను చచ్చిపోతానేమో అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఏం రాగానమ్మో నేను చచ్చిపోతాను, నా పరిస్థితి ఇంతేనేమో భయపడిపోతాం, అవునా కదా? కానీ ఇలాంటి పరిస్థితిలో ఒక భోజనం చేసి తిరిగి లేచి లేచి ప్రయాణం చేశాడంటే, ఒక్క పూట భోజనం నలభై రోజులు ఎవరైనా ప్రయాణం చేస్తారు కంటిన్యూస్గా? మీరు ఉదయం బయలుదేరి ఒక రెండు కిలోమీటర్లు నడిస్తే తిన్నదంతా అరిగిపోయింది. కానీ ఒక్క పూట భోజనం చేసి నలభై దినాలు ప్రయాణం చేశాడంటే శక్తితో. ఎవరి శక్తి ఇదంతా? దేవుని వాక్యం అనే దాన్ని మీరు భోజనం చేయండి, మీరు నడుస్తారు ఎంతకాలమైనా. దేవుని వాక్యాన్ని భుజించండి, దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు.
ఖచ్చితంగా మీకు ఇంకా శక్తికి మించిన ప్రయాణం ఉంది. ఈరోజు నా బ్రతికింతే, నాకింతే, నేను నడవలేను, నేను బ్రతకలేను, నాకు రోగం నన్ను నడవనీయదు, నాకు డబ్బు లేదు అనుకుంటున్నారేమో. నీ శక్తికి మించిన ప్రయాణం ఇంకా నీ ముందు ఉంది. కాబట్టి నువ్వు లే, నడుం కట్టుకో, దేవుని కోసం నిలబడు. దేవుడు మీతో మాట్లాడే మాట, లే, నడుం కట్టుకో, నేను వెళ్తాను. ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడు నన్ను నడిపిస్తాడా లేదా? మీరు అనుకోండి, దేవుడు నన్ను నడిపిస్తాడు, శ్రమలోనైనా నన్ను చెయ్యి. ఓ పాట ఉంది కదా, నడిపిస్తాడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి. అది రెండో వచ్చిన ముందు పాడేశా. ఓకే ఓకే చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తా. పాడండి, నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు, శ్రమలోనైనా నన్ను విడువడు. హల్లెలూయా. దేవుడు నడిపిస్తాడు లేదా? కాబట్టి డేలా పడిపోవద్దు ఎవరు. ఆరోగ్యం బాగాలేదని, ముందుకెళ్ళడానికి సమయం లేదని, నాకు ఏది బాగాలేదని మీరు భయపడొద్దు. నీ శక్తికి మించిన ప్రయాణం నీకు ఉంది. కాలేజీలో చదివేటప్పుడు ఒక మా ఫ్రెండ్ డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. అక్కడ బెరాకా చర్చి అని ఒక మంచి సేవకుడు వెళ్ళాం మేము. వెళితే ఆయన ఈ వాక్యం చూపించాడు. ఎంత బలం వచ్చిందంటే, నువ్వు డిప్రెషన్ అవ్వద్దు, నీ దేవుడిని నడిపిస్తాడు. కష్టాలు వస్తే ఏలియా సుఖంగా ఉన్నాడా? కష్టపడ్డాడు దేవుని భక్తుడే. కానీ ఈరోజు నీ కష్టం వచ్చినా నీ దేవుడు నిన్ను లేపి నడిపిస్తాడు. భయపడకు, ఆత్మీయ ఆహారం భుజించు, దేవుని వాక్యం విను, దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఏలియా చేసిన ఇంకొక అద్భుతం చేసిన ముగించేస్తా. ఏలియా అంటే ఒకసారి ఆ వర్షాలు పట్టలేదు కదా, నలభై రెండు వచ్చిన చూడండి ఒకసారి, పద్దె పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో వచనం. ఆహా భోజనం చేయమని కానీ ఏలియా కర్మేలు పర్వతం మీద పోయి నేల మీద పడి ముఖం మోకాళ్ళ మధ్య ప్రార్థన చేసాడు. ముఖం మోకాళ్ళ మీద ఉంచుకుని తర్వాత అతడు తన దాసుని పిలిచి, నువ్వు పైకి పోయి సముద్రం వైపు చూడమని వాడు మెరక ఎక్కి పారదొచ్చి ఏమీ కనబడలేదనక ఇక ఏడు మార్లు పోయి చూడమని. వినండి, మీరు దేనికోసమైతే ప్రార్థన చేయాలి, ఇంకో విషయం నేర్చుకోండి. పట్టుదల కలిగి ప్రార్థన చేసేవాడు ఏలియా. ఎలాంటి ప్రార్థన చేసేవాడు అంట?
పట్టుదల. ఇంతకుముందు పిరిగితనం కలిగినవాడు, ఇంతకుముందు రోషం కలిగినవాడు, ఇప్పుడు పట్టుదల కలిగి ప్రార్థన చేశాడంటే ఏలియా. ఇదిగో కర్మేల పర్వతానికి పోయి వర్షాలు రావట్లేదు కదా, వర్షాల కోసం ప్రార్థన చేస్తున్నాడు. తన దాసుని పిలిచి ఇదిగో నేను ప్రార్థన చేస్తూ ఉంటాను, దేవుడు కార్యం చేస్తాడని చూస్తూ ఉండు. ప్రార్థన చేయటం, అడగటం. చూశాడా? వస్తుందా? ఏడు సార్లు అలా చేశాడండి. అంటే ప్రార్థన చేస్తున్నాడు, కనిపెడుతున్నాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా ప్రార్థించాలి, కనిపెట్టాలి. ప్రార్థనకి జవాబు ఏమైనా వస్తుందా లేదా? చేసి మౌనంగా ఉండదు, చేయండి, కనిపెట్టండి. ఇలాగ ఏడు మార్లు చేశాడంట. చివరికి చివరికి ఏం జరుగుతుంది చూడండి. ఏడవ మారు నలభై నాలుగు వచనం. ఏడవ మారు అతడు చూచి, ఇదిగో మనిషి అంత చెయ్యి అంత చిన్న మేఘము సముద్రం నుండి పైకి ఎక్కుచున్నది. నేను నీ అహాబు దగ్గర పోయి నీ వెళ్లకుండా వర్షం నిన్ను ఆపకుండా నీ రథము సిద్ధపరచుకుని పొమ్మని చెప్పమని వాని పంపిన అంతలో ఆకాశం మేఘములతో గాలివానతో కారు కమ్మెను, మోపైన వాన కురిసెను. అహాబు రథం ఎక్కి యెజ్రెయేలుకి వెళ్ళిపోయాను. యెహోవా హస్తం ఏలీయాను బలపరచుగా నడుము బిగించుకుని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని యెజ్రెయేలు గుమ్మం వద్దకు చేరు. అర్థమవుతుందా? ఏలియా ప్రార్థన. ఏలియా మనం అంటే స్వభావం గల మనుష్యుడే కానీ అతడు ఆసక్తితో ఆసక్తితో ప్రార్థించగా ఆకాశము వర్షము యాకోబు పత్రికలో ఉంటుంది. కాబట్టి ఏలియా చేసిన ప్రార్థన ఎలాంటిదంటే మోకాళ్ళ మధ్యలో తలబెట్టుకుని మోకరించి ప్రార్థన చేశాడండి. సాష్టాంగపడి పట్టుదలతో ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థనలో జవాబు వస్తుందా లేదా, వస్తుందా లేదా అని గమనిస్తూ ప్రార్థన చేశాడు. అంటే వాచ్ ప్రేయర్ అంటారు దాన్ని. కనిపెట్టి చేసే ప్రార్థన. కనిపెట్టి కనిపెట్టి ప్రార్థన చేశాడు. ఏడు మార్లు రాలా, ఏడోసారి వచ్చింది. మీరు కూడా ఈరోజు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నా జవాబు రాలేదనుకుంటున్నారేమో, ఇంకా ప్రార్థన చేయండి. ఏ ఏడోసారి ఇస్తాడో ఆరోసారి ఇస్తాడో ఎవరికి. నయమాను మునిగాడు నీళ్ళలో. ఎన్నిసార్లు మునిగాడు? ఏడు మార్లు మునిగేటప్పుడు ఒకసారి వచ్చిందా, రెండోసారి వచ్చిందా, మూడు నాలుగు ఐదు ఆరు సార్లు వచ్చిందా? ఇక ఇంక నా వల్ల కాదులే అని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళిపోయాడా? మునుగుతూనే ఉన్నాడు. ఏడో మారు వచ్చింది. మీరు కూడా ప్రార్థన చేస్తున్న జవాబు రావట్లేదా రావట్లేదా వదిలేసి వెళ్ళిపోకండి. ఆసక్తితో ప్రార్థన చేయండి. ఏడో మారు దర్శిస్తాడు దేవుడు. ఏడో మారు ఆకాశం చిన్న అరిచేయంత మేఘం సముద్రం మీద నుండి వస్తుందంట. వచ్చి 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 కారు మబ్బులు కమ్మేసింది. వారు వర్షానికి చెబుతాడు, ఇదిగో వర్షం వచ్చింది కానీ అహాబు వెళ్ళిపోమని రథం మీద అని చెప్తాడు. అహాబు రథం ఎక్కి వెళ్తుంటే పెద్ద వర్షం వచ్చింది, భయంకరమైన వర్షం వచ్చింది. ఈ అహాబు రథం కన్నా ఏలియా ముందుకు పరిగెత్తాడంట. ఎలా వెళ్ళాడు? స్పీడ్, మెరుపు తీగలు అంటారు చూసారా? గుర్రం రథం కన్నా ఏలియా ఫాస్ట్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడండి. శక్తి ఎక్కడ దానికి? దేవుని శక్తి. ఇలాగ పరిగెత్తిన వాళ్ళు బైబిల్ ఎవరు ఉన్నారా? ఎవరు చెప్తారు? ఇలాగ పరిగెత్తిన వాళ్ళు రథం కంటే ముందు, ఇందులోనే ఆన్సర్ ఉంది, రథం కంటే ముందు పరిగెత్తిన వాళ్ళు బైబిల్లో ఎవరు ఉన్నారు చెప్పండి? ఎవరు చెప్తారు? నిజంగా చెప్తారంటే మీకు అది గుర్తుంటుంది. ఏలియా రథం ఏలియా రథం కంటే ముందు పరిగెత్తాడు. రథం మీద వెళతా ఉంటే పరిగెడతాడు ఇంకొక ఆయన.
ఎలీషా. ఇంకా ఎస్ ఎగ్జాక్ట్లీ. నపుంసకుల అధిపతి రథం మీద వెళతా ఉంటే రథముని పరిగెత్తుకొని పోయి తోడుకుంటాడు. ఎవరు తెలుసా? ఫిలిప్. Very good. మీరు దేవుని వాక్యం ధ్యానం చేస్తాం, గుర్తు గుర్తుకొచ్చారు మీకు అన్నీ కూడా. దేవుని శక్తి నీకుంటే లోకస్త పని లేదు, నువ్వు ఫాస్ట్కి వెళ్ళిపోతావు. వాళ్ళు నాలుగు రోజులు అయితే ఒకటి, నువ్వు ఒక రోజు అయినా ఒకటే. చదువు చదువు అని చర్చిని మానేస్తారు చాలామంది. చర్చికి వెళ్ళండి, వాళ్ళు పొద్దుగూకులు చదివినా ఒకటే, నువ్వు కాసేపు చదివినా ఒకటే. అలానే కష్టపడవద్దు నేను చెప్పట్లా. సమయంలో మిగతా సమయంలో కష్టం, దేవుని సమయాన్ని దొంగిలించుకోవద్దు. దేవుని సమయం దేవునికి ఇవ్వండి, దేవుడు మీకు అలాంటి కృపను అనుగ్రహిస్తాడు. తర్వాత ఇంకో విషయం చెప్తాను. ఈరోజు లెంత్ వాక్యం వచ్చింది, పర్లేదు, ఇంకా ఇంకా టూ మినిట్స్. చావుకు భయపడ్డాడు కదా ఎవరు? ఏలియా. కానీ తర్వాత ఏలియా గురించి ఆలోచిస్తే ఒక్క మాట అంటే అది కూడా వినాలి మనం. ఏలియా ఏలియా ఆకాశానికి అగ్నిరథాల మీద వెళ్ళిపోతాడు. ఎక్కడ ఎన్నో రిఫరెన్స్ చూడండి అది. అంటే మనం ఏలియా గురించి చెప్పుకుంటున్నాం. ఏలియా అగ్ని రథముల చేత ఆకాశమునకు వెళ్ళిపోతాడు. అది ఎక్కడ, ఆ వచనం ఎక్కడ ఉంది చూడండి ఒకసారి. ఎన్నో అధ్యాయం అమ్మా? ఎనిమిది?
రెండవ రాజులు
రెండో రాజులు రెండో రాజులు
రెండవ అధ్యాయము
రెండో రాజులు
రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
రెండు పదకొండు.
వెలుచు మాట్లాడుతుండగా
అంటే ఈ మధ్యలో జరిగింది చాలా ఉంది, ఇదంతా మనకి వద్దు. ఇక్కడ ఏలియా గురించి చెప్పుకున్నాం, ముగించేద్దాం. ఇంకా ఆరో రెండో అధ్యాయము రెండో రాజులు, యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణ చేయబో కాలంలో ఏలియా ఎలీషా కూడా గిల్గాలు వెళ్ళుచుండగా ఏలియా యెహోవా నన్ను బేతేలు పొమ్మని సెలవిచ్చును కనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో నేను. ఎలీషా యెహోవా జీవంతో నీ జీవంతో నేను నిన్ను విడువని చెప్ప వారిద్దరు బేతేలుకు ప్రయాణమై వెళ్ళారు. తర్వాత ఇదంతా మీరు చదవండి, మీరు అంతా చదవండి. పదకొండవ వచనం, వారింకను వెళ్ళుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్నిగుర్రమును కనబడి వీరిద్దరు వేరు చేసెను.
వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడు.
అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణం. ఏలియా ఎలీషా అది చూచి నా తండ్రి నా తండ్రి ఇశ్రాయేలు రథం రౌతులు నీవే అని కేకలు. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయాను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలు. చ ఇప్పుడు ఇది ఇది లాస్ట్ ఫైనల్. ఏలియా ఏలియా ఎలా వెళ్ళాడంటే పైకి అగ్ని రథములు కనబడి వేరు చేస్తే సుడిగాలి చేత ఆరో ఆకాశమునకు ఆరోహణమాయను. ఎలీషా సారీ ఏలియా ఏలియా ఎప్పుడు మరణించాడు చెప్పండి?